మన పెరట్లో కూరగాయలు పెంచుకుంటే అనుభూతే వేరండి. మనకు కావాల్సిన కూరగాయలన్నీ పెంచుకోవచ్చు. బెండకాయలు, దొండకాయలు, టమాటాలు, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, కీరా, ఏది కావాలంటే అది. కానీ ఇవన్నీ పండించుకోవడానికి మనకు ఒక గార్డెన్ బెడ్ కావాలి కదా. ఈ వీడియోలో అది ఎలా చేయాలో చూపెడుతున్నాను, రండి చూద్దాం. మనం లైఫ్లో జాబ్ చేస్తాం, లేకపోతే బిజినెస్ చేస్తాం, ఫ్యామిలీ ఉంటుంది, పేరెంట్స్ కానీ వైఫ్ కానీ కిడ్స్ కానీ అందరూ ఉంటారు. ఇవన్నిటి వల్ల మనకి lot of tensions and stress వస్తూ ఉంటుంది రోజు డే ఆన్ డే యాక్టివిటీస్లో. కాకపోతే మనం ఈ స్ట్రెస్ రిలీవ్ చేసుకోవడానికి ఏదో ఒక హాబీ తీసుకుంటే మంచిది. సో ఆ హాబీ కూడా మనం సీరియస్గా తీసుకుంటే బెస్ట్. ఎందుకంటే మనం సీరియస్గా తీసుకోకపోతే మళ్ళీ ఆ హాబీ కూడా టెన్షన్ అవుతుంది అన్నమాట. సో నేను టూ థౌజండ్ సెవెంటీన్లో వుడ్ వర్కింగ్ హాబీ కింద తీసుకున్నాను. దాని మీద చాలా ప్యాషన్ ఏర్పడి సీరియస్ బిల్డ్స్ చేస్తూ ఉంటా అన్నమాట. సో ఈ పర్టిక్యులర్ వీడియోలో నేను ఏం చూపెట్టబోతున్నా అంటే నా బ్యాక్ యార్డ్లో గార్డెన్ బెడ్ చేయడం చూపెడుతున్నాను. చాలా ఈజీ బిల్డ్, మీరు వన్ డేలో ఈజీగా చేసేయచ్చు. ఇందులో మేజర్ టూల్స్ కానీ ఏం కానీ యూజ్ చేయక్కర్లేదు. ఇది ఎల్ షేప్ గార్డెన్ బెడ్. దీనికి మనకి పెద్ద టూల్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ ఏం అక్కర్లేదు. మనకి హోమ్ డిపోలో కానీ లోస్లో కానీ ఇక్కడ యూఎస్లోని ప్లాంటర్ బ్లాక్స్ అని దొరుకుతాయి. సో బేసిక్గా ఈ బ్లాక్స్ మనం అరేంజ్ చేసుకుని ఈ రెండు బ్లాక్స్ అరేంజ్ చేసుకుంటాం కదా, అవి వుడ్తో జాయిన్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది. మనకి స్క్రూస్ కానీ అవి కూడా ఏం అక్కర్లేదు, చాలా ఈజీ బిల్డ్ మాట. సో మనం బేసిక్గా ఏం చూసుకోవాలంటే మనం బ్లాక్స్ పెట్టుకున్నాక మనకి ఎంత డిస్టెన్స్ కావాలో చూసుకుని దాని ఆపోజిట్ కూడా బ్లాక్స్ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం జాయిన్ చేయాలి కదా అది. మనం ఈ బ్లాక్స్ అరేంజ్ చేసుకున్నప్పుడు కింద ఫ్లాట్ సర్ఫేస్ ఉంటే బెస్ట్. మనకి ఫ్లాట్ లేకపోతే ఏమవుతుందంటే బ్రిక్స్ వాబ్లీ అవుతాయి. సో మనకి మధ్యలో వుడ్ పెట్టేటప్పుడు తర్వాత కష్టం అవుతుంది అన్నమాట. మనం లెవెల్ చేసుకోవడానికి షవెల్ తీసుకోవచ్చండి. షవెల్ అంటే ఏం లేదు, పార. దాంతో మనం కొంచెం ఫ్లాట్ చేసుకుని మళ్ళీ ఆ బ్రిక్ పెట్టేసుకున్నాం అనుకోండి, అయిపోతుంది. ఆపోజిట్ సైడ్ కూడా బ్రిక్స్ అరేంజ్ చేసుకున్నాక మనం రెండు బ్రిక్స్ లెవెల్స్ ఉన్నాయో లేదో చూసుకోవాలన్నమాట. సో బేసిక్గా లెవెల్ అంటే ఏం లేదండి, రెండు సేమ్ హైట్లో ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఒకవేళ ఒకటి బాగా పొడుగ్గా ఒకటి పొట్టిగా ఉందంటే మనకు తర్వాత ప్రాబ్లం అవుతుందన్నమాట. ఎందుకంటే మట్టి వేసుకున్నప్పుడు స్లాంటింగ్ అవుతుంది, ప్లస్ మట్టి బయటకు వచ్చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. మనం కరెక్ట్గా లెవెల్ చూసుకోవడానికి మనకి చాలా టూల్స్ దొరుకుతాయి అన్నమాట. ఇది ఫోర్ ఫీట్ లెవెలర్. ఇది హోమ్ డిపోలో కానీ లోస్లో కానీ దొరుకుతుంది. ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఏం కాదు ఇది. ఒకవేళ మీ బ్రిక్స్ లెవెల్ ఉంటే ఈ స్టెప్ అక్కర్లేదండి మీకు. ఇక్కడ నా బ్యాక్ యార్డ్లో ఇవి లెవెల్ లేవన్నమాట. సో నేనేం చేస్తున్నానంటే పేవర్ శాండ్, పీ గ్రేవెల్ తీసుకొచ్చి దాన్ని ఫ్లాట్ చేసి అందు మీద బ్రిక్స్ పెడుతున్నాను. ఈ ప్రాసెస్ కొంచెం టైం కన్జ్యూమింగ్, ఎందుకంటే మనం పేవర్ శాండ్ వేసి పీ గ్రేవెల్ వేసి ఫ్లాట్ చేసుకుని బ్రిక్స్ పెట్టుకుని అది లెవెల్ ఉందో లేదో చూసుకోవాలి. సో ఇది ఇటు అటు ఒక రెండు మూడు సార్లు వెళ్ళొచ్చు. సో ఇది అయిపోయాక మొత్తం మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ అయిపోతుంది.
ఈ గార్డెన్ బెడ్ నేను లాస్ట్ ఇయర్ బిల్డ్ చేశామాట. సో బిల్డ్ చేశాక అందులో కొన్ని vegetables, flowers వేసాం, బాగా గ్రో అయ్యాయి. సో ఇది ఈ బిల్డ్ ఎలా చేశానంటే నేను ఫ్యూచర్లో మనం expand చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుందన్నమాట. సో ఇయర్ నేను దీన్ని ఇంకో ఎయిట్ ఫీట్ expand చేశానమాట. అది కూడా చూపెడతా మీకు లాస్ట్లోని. మనం ప్లాంటర్ బ్లాక్ స్టాక్ చేసుకున్నాక ఒక రీబార్ తీసుకుని, రీబార్ అంటే ఐరన్ రాడ్, దాంతో సెక్యూర్ చేసుకోవడం బెస్ట్, లేకపోతే ఇటు అటు మూవ్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి. ఈ ప్లాంటర్ బ్లాక్స్ యూజ్ చేసుకునేటప్పుడు మనం గార్డెన్ బెడ్ ఎప్పుడు స్ట్రైట్గా బిల్డ్ చేసుకోవాలన్నమాట. ఇద్దరు ఎల్ షేప్ కానీ ఎనీ ఫార్మ్ ఆఫ్ రెక్టాంగిల్ కానీ చేసుకోవచ్చు. మనం ఇది కర్వ్ చేసుకోలేము, ఎందుకంటే వుడ్ కర్వ్ ఉండదు. ప్లస్ ప్లాంటర్ బ్లాక్స్కి ఆ మధ్యలో షేప్ వచ్చింది కదా, అది కర్వ్ ఉండదు అన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఎయిట్ ఫీట్ లెవెల్ కానీ ఏమన్నా లేకపోతే మీరు ఈ రెండు ప్లాంటర్ బ్లాక్స్ని జాయిన్ చేసే వుడ్ ఈ ప్లాంటర్ బ్లాక్ ఆ ప్లాంటర్ బ్లాక్ మీద పెట్టి లెవెల్ చూసుకోవచ్చు. అది ఈజీ ప్రాసెస్, పెద్దది కొనుక్కునే కన్నా. ఇది ఇంకా రిపీటెడ్ ప్రాసెస్ అండి. మనం ఆర్గనైజ్ చేసుకునే షేప్ బట్టి మనకి ఎన్ని ప్లాంటర్ బ్లాక్స్ కావాలి అవి లెవెల్ చేసుకుని మనం రీబార్తో దాన్ని సెక్యూర్ చేసుకోవాలన్నమాట అన్నిటినీ. నాకు ఈ ఎల్ షేప్ బెడ్కి మొత్తం ఆరు చోట్ల ఈ ప్లాంటర్ బ్లాక్స్ ఆర్గనైజ్ చేసుకున్నమాట. అన్నిటినీ రీబార్తో సెక్యూర్ చేసుకున్నా. ఈ ప్లాంటర్ బ్లాక్స్ మధ్యలో రాడ్ దింపడం చాలా ఇంపార్టెంట్ స్టెప్, మీరు మిస్ చేయొద్దు ఈ వీడియోలాగా. నెక్స్ట్ స్టెప్ చాలా ఈజీ. మనం ఈ రెండు ప్లాంటర్ బ్లాక్స్కి ఎంత డిస్టెన్స్ ఉందో మెజర్ చేసుకొని ఆ మెజర్మెంట్స్ ప్రకారం మనం వుడ్ కట్ చేసుకోవడమే. ఒకవేళ మీ దగ్గర వుడ్ కట్ చేసుకోవడానికి టూల్స్ ఏం లేకపోతే మీరు హోమ్ డిపో కానీ లోస్కి వెళ్ళి మీ మెజర్మెంట్స్ ప్రకారం కట్ చేసుకోవచ్చు. అక్కడ వాళ్ళు కట్ చేసి ఇస్తారు మీకు. మీరు కానీ యూఎస్లో ఉంటే ఈ వుడ్ మీకు హోమ్ డిపో కానీ లోస్లో కానీ దొరుకుతుంది. దీన్ని టూ బై ఎయిట్స్ అంటారు. సో ఇదంత ఎక్స్పెన్సివ్ వుడ్ ఏం కాదు. సో వాళ్ళ దగ్గర కట్ చేయించుకుని వచ్చాక ఈజీగా ఈ ప్లాంటర్ బ్లాక్స్ మధ్యలో స్లైడ్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. దీనికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం అసలు లేదు. ఈ బేసిక్ సెటప్ అంతా అయిపోయాక ఎక్స్పోజ్డ్ వుడ్ ఉంది కదండి, అది నాకు నచ్చలేదు. సో నేను ఏం చేశానంటే ఇంకో ప్లాంటర్ బ్లాక్ తెచ్చి ఆ వుడ్ అంతా కవర్ చేస్తా. సో ఇది టూ వేస్గా అడ్వాంటేజ్ అయింది నాకు. ఒకటేమో లుక్స్, ప్లస్ ఆ పైన ప్లాంటర్ బ్లాక్లో హోల్ ఉంటుంది కదా, అది మనం డెకరేషన్గా అడ్వాంటేజ్ తీసుకోవచ్చు. నేను ఏం చేశానంటే అందులోని ఎల్ఈడి లైట్స్ పెట్టా, లాస్ట్లో చూపెడతా. మనకి మట్టి అవన్నీ వేసాక పిచ్చి మొక్కలు బాగా వస్తాయి ఇక్కడ. సో అవి రాకుండా కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి ల్యాండ్స్కేప్ ఫ్యాబ్రిక్ నేను వుడ్కి స్టేపుల్ గన్తో అటాచ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్ స్టెప్ అండి, రిక్వైర్డ్ ఏం కాదు, వేసుకుంటే మంచిది. ఈ స్టెప్ అయితే నాకు కంప్లీట్ యూజ్లెస్ అయిందండి. నేను ఫస్ట్ ఏమనుకున్నా అంటే ఈ వైట్ రాక్స్ తీసుకొస్తే కంప్లీట్ సరౌండింగ్ అంతా డెకరేట్ చేద్దాం అనుకున్నాను. సో డెకరేట్ అయితే చేశాను, కాకపోతే కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే గడ్డి మొలుస్తుంది కదా, అది గడ్డి కవర్ చేస్తుంది మొత్తం, గడ్డి మట్టి అంతా వైట్ రాక్స్ని. ఇప్పుడు చూస్తే ఆ వైట్ రాక్స్ అసలు ఏం కనపడవు. సో ఈ స్టెప్ అయితే రికమెండ్ చేయను నేను, డబుల్ వేస్ట్. ఒకవేళ మీరు చేసుకుందాం అనుకుంటే కొంచెం అట్లీస్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇంచెస్ కవర్ అయ్యేటట్టు రాక్స్ వేసుకుంటే అది బాగానే ఉంటుంది, అప్పుడు కవర్ అవ్వదు గడ్డితో.
ఈ బిల్డ్లో అన్నిటికన్నా కష్టమైన స్టెప్, మనకి దూలు తీరిపోయే స్టెప్ ఇదేనండి, ఈ గార్డెన్ బెడ్ని సాయిల్తో నింపడం. నాకు లక్కీగా ఏమైందంటే మాకు లాన్ రిపేర్స్ వస్తే అవి గార్డెనర్ వచ్చి చేస్తున్నాడు. సో వాళ్ళనే అడిగామాట, మీరు మట్టేసేస్తారు అంటే వాళ్ళు వేస్తూ ఉన్నారు. సో బేసిక్గా నాకు ఏమైందంటే బయట కొనుక్కొచ్చే దానికన్నా ఫిఫ్టీ సిక్స్టీ డాలర్స్ ఎక్కువైంది. కాకపోతే ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ అవర్స్ పని తగ్గింది నాకు. ఆ పనే కాదు, మనకు అవన్నీ మోసుకొచ్చి ఇవంతా నింపేటప్పటికి నడుము కూడా పట్టేస్తుంది బాగా. అలా కాదని నాకేం నడుము పట్టదు, I'm the youth అనుకుంటే మీరే వేసుకోండి. సో బేసిక్గా మీకు ఏం కావాలంటే నింపుకోవడానికి హోమ్ డిపోలో కానీ లోస్లో కానీ టాప్ సాయిల్ అని దొరుకుతుంది. టాప్ సాయిల్ ఒకటి, గార్డెన్ సాయిల్ ఒకటి, రెండు మిక్స్ చేసుకేసుకుంటే మనకి గార్డెన్ బెడ్ బెస్ట్ అనమాట. ప్లాంట్స్ అన్నీ బాగా మొలుస్తాయి అందులో. మీకు ఇందాక వీడియోలో చెప్పా కదా, పైన థర్డ్ బ్లాక్ పెట్టాక అక్కడ హోల్ ఉంది, మనం డెకరేషన్గా ఏమైనా పెట్టుకోవచ్చని. సో అక్కడ చూస్తే ఆ బ్లాక్ ఉన్నాయి కదా, అవి ఎల్ఈడి లైట్స్. సో మనకి దోలు తీరకుండా గార్డెనర్ వచ్చి మట్టంతా నింపేశాడు కదా, ఇంకా మన పని ప్లాంట్స్ వేసుకోవడమే. ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రాజెక్ట్ కదండి ఇది. నేను స్టార్టింగ్లో ఏం చేస్తానంటే కొన్ని flowers vegetables వేసామాట. కాకపోతే ఇయర్ మీరు స్టార్టింగ్లో వీడియో చూసినట్టు నేను ఈసారి flowers ఏం వేయలేదు, మొత్తం అంతా వెజిటబుల్సే వేసా. ఈ గార్డెన్ బెడ్ అడ్వాంటేజ్ ఇంకోటి ఉంది. ఈ ప్లాంటర్ బ్లాక్స్ ఉన్నాయి కదండి, ఇది మనం ఫ్యూచర్లో expand కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ రెండు ప్లాంటర్ బ్లాక్స్కి మధ్యలోని ఒక గ్యాప్ ఉంది కదా ఈ ప్లాంటర్ బ్లాక్స్ మధ్యలో. సో మనం expand చేసుకున్నప్పుడు అటు సైడ్ కూడా మీకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్లో ప్లాంటర్ బ్లాక్స్ పెట్టుకుని వుడ్ పెట్టేసుకుంటే మధ్యలో అయిపోయింది. మళ్ళీ మట్టి వేసుకుని మీకు కావాల్సిన మొక్కలు వేసుకోవడమే. ఇది last year look before expansion, L E D flashing లైట్స్తోని. ఇదేమో కరెంట్ ఇయర్ లుక్ మాట. నేను left side eight feet expand చేశాను. సో ఈ ప్లాంటర్ బ్లాక్స్ వల్ల ఈజీగా expand చేసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్ రైట్ సైడ్ నేను ట్రెల్లీస్ కూడా కట్టాను పాదుల కోసం. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. సో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఒకవేళ మీకు నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కామెంట్స్ అండ్ లైక్స్ రూపంలో చూపెడితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you very much. See you next time.